దేవాపురం ఊరి చివర రఘువన్, సీత వాళ్ళ కొడుకు బుజ్జితో కలిసి ఓ చిన్న ఇంట్లో ఉండేవారు. వాళ్ళ ఇంటి చుట్టుపక్కల చాలా చెట్లు ఉండేవి. అక్కడక్కడ వాటికి కొన్ని గిజిగాడి గుళ్ళు వేలాడుతూ ఉండేవి. తల్లి పక్షులు రోజూ ఆహారం తీసుకొచ్చి పిల్లలకు పెట్టేవి. బుజ్జిని సీత రోజు బయటకు అటూ ఇటూ తిప్పుతూ అన్నం తినిపించేది. అలా ఒకరోజు, అమ్మా, నువ్వు నాకు అన్నం పెట్టినట్టే ఆ పక్షులు కూడా వాటి పిల్లలకు తినిపిస్తున్నాయి కదా అని అడిగాడు బుజ్జి. అవును చిన్నా, ఇప్పుడు వాటికి రెక్కలు రాలేదు కదా, అందుకే తల్లి తీసుకువచ్చి ఆహారం పెడుతుంది అని బదులిచ్చింది అమ్మ. కొన్ని రోజుల తర్వాత ఒకసారి చిన్న పక్షులు వాటంతట అవే ఆహారం తీసుకోవడాన్ని బుజ్జి గమనించాడు. వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళి, ఆ పక్షులకు వాళ్ళమ్మ ఆహారం పెట్టడం లేదు, అవే తెచ్చుకుంటున్నాయి. ఇందాకే చూశానమ్మా అన్నాడు. ఆ చిన్న పక్షులకు ఇప్పుడు రెక్కలొచ్చాయి కదా, అందుకే అవి ఎంచక్కా ఎగరగలుగుతున్నాయి. తల్లి మీద ఆధారపడకుండా వాటి ఆహారం అవి సొంతంగా సంపాదించుకోగలుగుతున్నాయి అని వివరించింది సీత. అవునా అన్నట్లుగా చూస్తూ ఉండిపోయాడా బాబు. పక్షులైనా మనుషులైనా ఎదిగే వరకే తల్లిదండ్రుల మీద ఆధారపడాలి. ఆ తర్వాత మన అవసరాలను మనమే సమకూర్చుకోవాలి అంది తల్లి. నేను పెద్దయ్యాక బాగా చదువుకొని ఎవరి మీద ఆధారపడకుండా బతుకుతానమ్మా అన్నాడు బుజ్జి. అలాగే నాన్నా, ముందైతే ఈ అన్నం తిను అంటూ నవ్వుతూ ముద్ద నోట్లో పెట్టింది సీత.